బ్రేకింగ్ చూద్దాం. జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం గెద్దనాపల్లిలో మహిళలతో అసభ్యకర ఆటలు. అంకాలమ్మ తల్లి జాతర మహోత్సవం పురస్కరించుకుని డీజే నిర్వహణ. పోలీసులు సాక్షిగా జనాన్ని రెచ్చగొడుతున్న మహిళలు. జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం గెద్దనాపల్లి గ్రామంలో శ్రీ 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 అంకాలమ్మ తల్లి వారి జాతర మహోత్సవంలో పురస్కరించుకుని గురువారం రాత్రి డీజే నిర్వహిస్తున్నారు. డీజేలో మహిళలు అసభ్యకరంగా పురుషులను రెచ్చగొట్టే విధంగా చిందులు వేస్తున్నారు. చట్ట ప్రకారం రికార్డింగ్ డాన్స్ వంటివి నిర్వహించకూడదని, నిర్వహిస్తే కేసులు పెడదామని చెబుతున్న పోలీసులు పట్టించుకోవడంపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి డాన్సుల వలన యువత చెడిపోయే ప్రమాదం ఉంది అని పలువురు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా ఇటువంటి నిర్వహణపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలి అని కోరుతున్నారు.
హాయ్. మీ హెయిర్ స్టైల్ ఎలా ఉంది? పాడైపోయింది. రెడీ అమ్మ, రెడీ. Five plus five, five plus five. ఏమ్మో చేసిన వద్దు.
భయపడతారు.